హాయ్ అండి, welcome back to my channel super Sujatha vlogs. ఇంతకు ముందు వీడియోకి అయితే నాకైతే చాలా కామెంట్స్ అయితే వచ్చినాయండి. అక్క డెమో వీడియోస్ కూడా పెట్టవా, మేము కూడా మిషన్ తీసుకుంటున్నాం అని చెప్పేసి చాలామంది కామెంట్ కూడా చేసారు. అయితే దాని గురించి కూడా నేను ఇంకొక వీడియో అయితే చేస్తాను. కాకపోతే అంతకుముందు ఈ వీడియో ఎందుకంటే నేను సెకండ్ హ్యాండ్లో మిషన్ తీసుకున్నా అని చెప్పిన కదా, అసలు సెకండ్ హ్యాండ్లో మిషన్ తీసుకోవచ్చా లేదు అంటే మళ్ళీ అందులో ఫార్ట్ ఎవర్ తీసుకున్నా నేను, ఫార్ట్ ఎవరే ఎందుకు తీసుకున్నారు, ఎక్కడ తీసుకురు, ఎంతకు తీసుకురు అనేసి నన్ను అడుగుతూ ఉంటారు అనమాట. రెగ్యులర్గా చాలామంది అడిగారు, కాకపోతే నేను ఎవరికి ఏం చెప్పలేదు. అయితే వాళ్ళందరి కోసం ఈ వీడియో అండి. ఎండ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకైతే ఒక క్లారిటీతోని మొత్తం మిషన్ గురించి అయితే చెప్తాను. సెకండ్ హ్యాండ్లో తీసుకోవచ్చా తీసుకోవద్దా, అసలు సెకండ్ హ్యాండ్ మిషన్ తీసుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి, ఏమైనా రిపేర్స్ వస్తాయా ఏంది, ఇప్పటి వరకు మీరు ఏమైనా రిపేర్స్ చేయించిరా అని చాలామంది అడుగుతున్నారు. అట్లాంటి వాటికి అన్నిటికీ ఈ వీడియో అండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మా వీడియోస్ అయితే మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే నాదైతే ఫస్ట్ మిషన్ వచ్చేసి యూఎంఏ ఎంబ్రాయిడరీస్ తీసుకున్నామని చెప్పినాం కదా. ఇంకా సెకండ్ మిషన్ ఏమో ఫార్ట్ ఎవర్ తీసుకున్నాం అనమాట. ఫార్ట్ ఎవర్ ఎందుకు తీసుకున్నాం అంటే సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాం కదా ఫార్ట్ ఎవర్. ఫస్ట్ సెకండ్ హ్యాండ్లో కూడా ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అని అంటే, మాకైతే యూఎంఏ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్న తర్వాత జస్ట్ విత్ ఇన్ 1 మంత్లోనే మాకైతే కస్టమర్స్ అయితే స్టార్ట్ అయిపోయారు. నేను నేర్చుకున్నానో లేదో అనే టైంకే నాకైతే బ్లౌజెస్ అయితే చాలా బ్లౌజులు వచ్చినాయి. ఇంకా వర్క్ వేయడానికి ఇంకా వర్క్ వేసినాం అనమాట. కాకపోతే ఏమైంది, కస్టమర్కి కరెక్ట్ టైంకి ఇవ్వకపోవడము అట్లాంటి సిచ్యువేషన్స్ అయితే వచ్చినాయి అనమాట. అన్ని బ్లౌజులు వచ్చినాయి ఒకేసారి. అయితే ఇంకా మాకు ఒక్క మిషన్ పైన వేయడానికి అసలు వీలు కాకుండా అయిపోయింది. ఒక్క మిషన్ పైన మేము మెయింటైన్ చేయలేకపోయినాం అన్ని బ్లౌజులు వచ్చేసరికి. ఇంకా మేమైతే ఇంకొక మిషన్ కూడా తీసుకోవాలని ప్లాన్ చేసినాం అనమాట. ప్లాన్ చేసినప్పటికీ ఇంకా మా దగ్గర సెకండ్ హ్యాండ్లో ఫస్ట్ హ్యాండ్లో అంత పెద్ద మిషన్ తీసుకోవడానికి అంత బడ్జెట్ లేదు. అయితే మేము వచ్చేసి ఇంకా సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాం. సెకండ్ హ్యాండ్లో కూడా ఎలా తీసుకున్నాం అంటే మాకు లక్కీగా దొరికిందని చెప్పాలి ఈ మిషన్ అయితే. మా ఇంటి దగ్గరనే ఒక ఆమె సెకండ్ హ్యాండ్లో మిషన్ అయితే అమ్మేసింది. జస్ట్ 6 మంత్సే అయింది ఈ మిషన్ తీసుకొని. ఆమె 6 మంత్స్ వరకు వేసింది. ఇంకా అమ్మేసి ఆమెకి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడంతో ఆమె అమ్మేస్తా అని చెప్పింది. అమ్మేస్తా అని చెప్పడంలో ఇంకా మాకైతే లక్కీగా దొరికేసింది అని చెప్పి ఇంకా మేమైతే ఫార్ట్ ఎవర్ మిషన్ అయితే తీసేసుకున్నాం. తీసుకున్న తర్వాత ఈ మిషన్ పైన కూడా చూస్తే అంటే ఓన్లీ సాఫ్ట్వేర్ ఒకటే డిఫరెంట్ ఉంటుంది, కాకపోతే వర్క్ కానీ వర్క్ ఫినిషింగ్ కానీ ఏది కానీ చాలా బాగుంది ఈ మిషన్ కూడా. నేను ఇంకా యూఎంఏ ఎంబ్రాయిడరీ మిషన్ కంటే ఇంకా ఇప్పుడు ఈ ఫార్ట్ ఎవర్ మిషన్ పైననే ఇంకా ఎక్కువ వర్క్లు అయితే పెడుతున్నాను అనమాట. ఎందుకంటే పెద్ద ఫ్రేమ్ కాబట్టి నాకు ఒకేసారి వర్క్ స్పీడ్గా అయిపోతుంది దీనిపైన, దానిపైన కొంచెం స్లో అవుతుంది. ఏంటి అంటే స్లో అంటే వర్క్ మిషన్ రన్నింగ్లో స్లో కాదు, ఏంటి అంటే ఫ్రేమ్ పెట్టడంలో టైం టేకెన్ తీసుకోవడము, సెట్టింగ్స్లో టైం టేకెన్. ఎందుకంటే మనము ఈ పెద్ద మిషన్లో 2 హ్యాండ్స్ ఒకటేసారి వేస్తాం, చిన్న మిషన్లో ఒక హ్యాండ్ ఒకసారి ఇంకొక హ్యాండ్ ఇంకోసారి వేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు టైం టేకెన్ చాలా తీసుకునేది. అందులో నేను మిషన్ కుడతా కాబట్టి, బ్లౌజెస్ కుడతా కాబట్టి బ్లౌజెస్ కుట్టుకుంటూ మిషన్ మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టం. అసలు అలాంటి ఆలోచన అయితే ఎవరు పెట్టుకోకండి. ఎందుకంటే జస్ట్ మనం ఈ మిషన్ మెయింటెనెన్స్కి మాత్రం కంపల్సరీ ఒకరు ఉండాల్సిందే. ఎందుకంటే బ్లౌజెస్ కుడుతూ ఇది మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టమైన పనే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మేము మిషన్ మెయింటెనెన్స్కి కూడా ఇంకా మా ఆయన అయితే చూసుకుంటాడు ఈ మిషన్ అయితే. ఇంకా కింద మిషన్ వచ్చేసి మా అత్తమ్మ చూసుకుంటుంది, ఇంకా బ్లౌజెస్ కూడా మా అత్తమ్మ కుడుతుంది, నేను కుడతా. కాబట్టి అట్లా మేము మెయింటెనెన్స్ అయితే రెండు మిషన్లు చేయగలుగుతున్నాం. మేము ఈ మిషన్స్ తీసుకున్న తర్వాత మాకు రిపేర్స్ ఎంత వచ్చినాయి, మేము ఎన్నిసార్లు సర్వీస్ చేయించినాం అనేది చూద్దాము. ఇప్పటివరకు అయితే నేనైతే సర్వీస్ అయితే ఎక్కువ చేయించలేదండి. నేను ఈ మిషన్ తీసుకొని 2 ఇయర్స్ అవుతుంది. ఆ 2 ఇయర్స్లో జస్ట్ వన్ టైం మాత్రమే నేను సర్వీస్ పర్సన్ని ఇంటికి పిలిచిన అనమాట. ఎందుకు అనంటే నీడిల్ ఇది డౌన్ అయిపోయింది అనమాట ఒకసారి. అంటే అది కూడా ఎందువల్ల డౌన్, మేము ఈ మిషన్ మూవ్ చేసినాం అనమాట. ముందుకి మూవ్ చేసేసరికి నెక్స్ట్ టైం ఫ్రేమ్ పెడితే ఈ నీడిల్ అనేది డౌన్ అయిపోయింది. అందుకని చెప్పేసి సర్వీస్ పర్సన్ని పిలిచినాం తప్ప అసలు దీనికైతే మేము 2 ఇయర్స్ నుంచి అయితే నేనైతే రిపేర్స్ ఇంకా ఏవి కూడా పెట్టలే. జస్ట్ ఫిట్టింగ్కి మాత్రమే సర్వీస్ పర్సన్ వచ్చి ఫిట్ చేసేసి వెళ్ళిపోయిండు అంతే తప్ప ఇంకా నేను రిపేర్స్ చిన్న చిన్న రిపేర్స్ కూడా ఏమీ రాలేవు నాకైతే. అంత బాగా వర్క్ చేస్తుంది. ఇంకా మీరు కూడా ఎవరైనా ఫార్ట్ ఎవర్ మిషన్ తీసుకోవాలన్నా ఇదైనా తీసుకోవచ్చు, అదైనా తీసుకోవచ్చు. ఏ మిషన్ అయినా కానీ చాలా బాగా వర్క్ చేసాయి. చూడండి, ఓన్లీ సాఫ్ట్వేర్ ఒక్కటే కొంచెం డిఫరెన్స్. అండ్ మీకు ప్రైజింగ్ రేట్లో ప్రైజింగ్ విషయం వచ్చేసరికి అయితే మీకు ఎక్కడ తక్కువ అనిపిస్తే, ఏ బ్రాండ్లో మీకు తక్కువ అనిపిస్తే అక్కడికి వెళ్ళి తీసేసుకోవచ్చు. ఎందుకంటే ఏదైనా ఒకటే వర్క్ చేస్తుంది అనమాట. ఫినిషింగ్ ఒకేలా ఇస్తుంది, అది డిఫరెంట్ ఇది డిఫరెంట్ అని ఏముండదు. మెయిన్ ఏంటి అంటే మనకి రిపేర్ వచ్చినప్పుడు, ఇప్పుడు మనకి ఈరోజు రిపేర్ వచ్చింది, కాకపోతే సర్వీస్ పర్సన్కి ఫోన్ చేస్తే అవైలబుల్గా లేరు అని అనుకోండి, అలాంటి ప్రాబ్లమ్స్ వస్తేనే ప్రాబ్లం అవుతుంది. సర్వీస్ అయితే ఎక్కడైతే బాగుంటుందో అక్కడికి మీరు వెళ్ళిపోవచ్చు. వాటెవర్ అయినా ఏం కాదు, ఏమి అయినా ఏం కాదు, ఏదైనా మిషన్ ఒకటే అండి. వర్క్ ఫినిషింగ్కి వచ్చేసరికి ఆ మిషన్ కూడా బాగానే ఇస్తుంది, ఈ మిషన్ కూడా వర్క్ ఫినిషింగ్ అయితే బాగుంటుంది. మీరు ఏదైనా చూస్ చేసుకోవచ్చు. ఇంకా డెమో వీడియోస్ అడుగుతున్నారు కదా, డెమో వీడియోస్ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే ప్లాన్ చేస్తున్నా. ఇంకా నెక్స్ట్ లైవ్లో కూడా నేను డెమో చూపిస్తాను. లైవ్కి వచ్చే ముందు ఒక రోజు ముందు షార్ట్ అయితే పెడతానండి, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వలన ఇంకా ముందు ముందు చాలా మంచి వీడియోస్ అయితే తీయగలుగుతాము. Thank you.